లైబ్రరీ చిక్కడుపల్లి అశోక్ నగర్ లో జరిగిన విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమంలో గతంలో మేము చెప్పిన అంశాలతో పాటు మేము ఇచ్చిన హామీలను వాళ్ళు నెరవేర్చడానికి మాకు ఉన్న మార్గాలను కూడా విద్యార్థులు నిరుద్యోగులు మాకు మా దృష్టికి తీసుకురావడం జరిగింది ఈ అంశాన్ని నేను కూలంకుశంగా అన్ని నేను నోట్ చేసుకున్నాను ఏ అభ్యంతరాలు సమస్యలు అవుతున్నాయి ఎలాంటి అంశాల పట్ల ప్రభుత్వం పట్ల ఆక్షేపణ ఉన్నది ఆ విషయాలన్నింటినీ కూడా వివిధ డిపార్ట్మెంట్లతో పాటు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఈ అంశాన్ని తీసుకొని పోతే త్వరలోనే ఒక రిప్రజెంటేషన్ స్టూడెంట్స్ రిప్రజెంటేషన్ను కల్పించి వారి యొక్క సమస్యలు నేరుగా మా పార్టీ నాయకత్వంతో మా ప్రభుత్వ నాయకులతోని ముఖ్యమంత్రి గారితో కూడా కలిసి ప్రయత్నం చేస్తుంది ఎందుకంటే ఈరోజు వేసిన ఉద్యోగాల్లో అనుమానాలు ఉన్నాయి వేయాల్సిన అను ఉద్యోగాల విషయంలో కూడా కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ అన్నట్టుగా వాళ్ళు భావిస్తున్నారు కాబట్టి స్పష్టంగా మేం చేయబోతున్న అంశాలు ఏందో నేరుగా ప్రభుత్వ పెద్దలతో చెప్పించే ప్రయత్నం చేస్తారు ఎందుకంటే ఇది విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ మా ప్రభుత్వం అధికారంలో రావడానికి వాళ్ళు చేసిన త్యాగమేందో తెలుసు వాళ్ళు చేసిన రాజకీయ ఉద్యమం ఏందో కూడా మాకు తెలుసు కాబట్టి ఇలా దాన్ని మేము వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యలు విన్నాం వాటిని పరిష్కరించడమే తరువాయిగా ఇప్పుడు మా యొక్క కార్యక్రమం అంటే పార్టీ కానీ అంటే పార్టీ అనుమతి కానీ ప్రభుత్వంలో తీసుకోవచ్చు ఇప్పుడు నేను అద్దంకి దాకాగా ఇక్కడికి హైదరాబాద్కి సంబంధించిన ఎమ్మెల్సీ నేను సో నేను ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళు అడిగిన సమస్యలకు సంబంధించి నేను ఇప్పుడు ఎమ్మెల్సీగా వచ్చిన దీన్ని ప్రభుత్వానికి పార్టీకి కూడా రెండు వాళ్ళకు కూడా వీళ్ళని కన్వే చేయడం కోఆర్డినేట్ చేయడం నేను ఇప్పుడు బాధ్యత తీసుకుంటున్నాను విద్యార్థులకు ప్రభుత్వానికి విద్యార్థులకు పార్టీకి మధ్యన వారికి కూడా ఎందుకంటే వాళ్ళు బస్సు యాత్ర చేసినప్పుడు మమ్మల్ని జెండా ఊపడానికి కూడా మమ్మల్ని పిలిచిన రోజులు నాకు గుర్తున్నాయి ద సేమ్ టైం వాళ్ళు ఉద్యమాలు చేసినప్పుడు నేను పాల్గొన్నా ప్రత్యక్షంగా కాబట్టి ఆ పేగుబంధం అంటారు కదా ఆ బంధం వాళ్ళకు మాకుంది కాబట్టి ఇట్ ఇట్స్ మై సోషల్ రెస్పాన్సిబిలిటీ ఐమ్ ఆల్సో వన్ ఆఫ్ ది ప్రెసిడెంట్ ఆఫ్ ది ఆర్గనైజేషన్ నేను మాలమానాడు జాతీయ అధ్యక్షుడు కూడా ఉన్నా దీంట్లో ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ ఉన్నారు వాళ్ళందరినీ ఆ రోజు హామీలు ఇచ్చి మనం తెలంగాణ ఉద్యోగంలో కూడా చేసినాం కాబట్టి డెఫినెట్గా ఇది ప్రభుత్వానికి విద్యార్థులకు మధ్యన ఒక వారధిగా ఉంటుంది వాళ్ళ సమస్యల పరిష్కారానికి నేనుగా చేయబోతున్నది సత్ఫలితాలు ఇస్తాయనే నమ్మకం నాకుంది ఆ పనిలోనే రేపు ఎల్లుండి ఉంటారు రేపు అంటే ఆర్గనైజేషన్ పనుంది కాబట్టి ఎల్లుండి వరకు నేను దీని విషయంలో ఒక క్లారిటీ ఇస్తాను ఎందుకంటే సంబంధించి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గ్యాప్ ఏం కాదు ఇప్పుడు ఇక్కడ జరిగిన సంఘటన మీరు చూసిండ్రు ఉద్యోగాలు వేసినాయి గత ప్రభుత్వంలో వచ్చిన నోటిఫికేషన్స్ అనేవి ఉన్నాయి ఎందుకంటే వీళ్ళు అప్పుడు ప్రచారంలో ఉన్నారు ఇక్కడ గుర్తుని చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి సో వాళ్ళు ఉద్యోగాలు చేసింది ఆ ఉద్యోగాలు వచ్చిన దాంట్లో మా ప్రభుత్వం లేనైనా కూడా వీళ్ళు ఆ బెనిఫిట్ జరగలేదు కదా ఇప్పుడు మీరు వేయాల్సిన మేజర్ కొన్ని ఉన్నాయి డిఎస్సి లాంటివి చెప్తున్నారు జిపో లాంటివి చెప్తున్న పరిస్థితి ఉన్నది తర్వాత ఇదేంటి ఎలక్ట్రిసిటీకి సంబంధించి చెప్తున్నారు ఇట్లా చాలా ఉన్నాయి ఆ నోటిఫికేషన్ వివరాల విషయంలో కూడా నేను కొంతమంది పెద్దలతో అధికారులతో నేను సంప్రదించిన అవన్నీ కూడా వస్తున్న నోటిఫికేషన్స్ కాబట్టి వీళ్ళకి నష్టం జరగదు అని నాకు నమ్మకం చాలా మంది ముఖ్యమంత్రి గారిని రాంగ్ డైరెక్షన్ ఇస్తున్న నిరుద్యోగుల వచ్చానా సో మేము మాట్లాడటం కలిపి చాలా మంది నిరుద్యోగులు అడుగుతున్నారు సో అట్లాంటి ప్రయత్నం అదే అదే నేను చేయబోయేది అదే నేరుగా ఎందుకంటే కొన్ని రాజకీయ అవాంతరాలు రాజకీయ అంశాలు దీంట్లో ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం లేదు ఇది విద్యార్థులు మన విద్యార్థులకు మన ఉద్యోగాలు ఇచ్చుకుంటూ ఎవరో చేసే ప్రచారం వల్ల పార్ ప్రభుత్వానికి పార్టీకి నష్టం కదా అది నా మోటివ్ అది ఇప్పుడు మా ఎన్ఎస్యు అధ్యక్షుడు పక్కన తను కూడా ఒక మొన్న కూడా రెస్పాన్సిబిలిటీగా వచ్చింది ఇక్కడికి అయితే నేను నేనుగా ఎందుకు అని అంటే కొంతమంది ఇండివిజువల్ రిస్క్ కూడా ఏంటంటే ఇక్కడికి వస్తే విద్యార్థులు ఏ విధంగా స్పందిస్తారో అనే ఒక ఆలోచనతో రాలేకపోయి చాలా మందికి రావాలని ఉన్నాయి చాలామందికి రావాలని కాదు మా ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా మేము షేర్ చేసుకుంటున్నప్పుడు చూస్తా కదా ఇవి రాజకీయ కారణాలు దాంట్లో చూపించబడితే మళ్ళీ మనం ఏదో ఎటు తీసుకుపోతే డైరెక్షన్స్ అన్నిటి మనం చేసే పని మంచిగా చేస్తాయనే ఆలోచనతో ఎప్పుడు వారు ఉంటారు కాబట్టి మంచి జరగబోతుంది కాబట్టి మంచి జరిగేటప్పుడు వాళ్ళతో చెడుగా ఉండాల్సిన అవసరం పార్టీకి ప్రభుత్వానికి ఉండదు జెన్యున్ గా కొన్ని ఇష్యూస్ అయితే చాలా డెప్త్ గా జియోస్ లలో వచ్చే జియో ట్వంటీ నైన్ గానీ జియో ఫార్టీ ఎయిట్ గానీ ఇంకా కొన్ని చెప్పిండ్రు వాటిని అన్నిటి నోట్ చేసుకున్న ఫార్టీ సిక్స్ జియో ఫార్టీ సిక్స్ వీటిలలో చిన్న చిన్న అంశాల ద్వారా చాలా ఎక్కువ నష్టం జరుగుతున్నది రోస్టర్ పాయింట్ ఇష్యూ ఒకటి ఉన్నది సో వాటిని మైన్ మైనర్ లెవెల్ ఇష్యూస్ కాబట్టి రిజాల్వ్ చేయడానికి పెద్ద సమస్య మీ సహచర్ వెంకట్ కూడా సంవత్సరం లోపు మీరు రెండు లక్షల ఉద్యోగాలు అదే లేదు అని చెప్పేసి అంటున్నారు మీరు కూడా మొన్న ఒక ఇంటర్వ్యూలో మాట్లాడింది ఒక రెండు లక్షల ఉద్యోగాలకు ఏంటంటే నాకున్న టెక్నికాలిటీస్ ఏంటంటే ఈ మన ఫినాన్స్ డిపార్ట్మెంట్ పర్మిషన్ రెండు లక్షల ఉద్యోగాలకు ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు ఏ ఒకటేసారి అవుతుంది బడ్జెట్ పర్మిషన్స్ ఉండవు నేను కామర్స్ పిహెచ్డి కాబట్టి చెప్తున్నాను అవి వంతుల వారికి వేయడానికి ఇప్పుడు మేము ఇప్పుడు నలభై వేలు వేసినాం అనుకోండి ఇప్పటికీ లక్ష అయితే మళ్ళీ లక్ష ఎట్లా వేయాలనేది ఆలోచన ఉంటుంది అది పొలిటికల్ అంశం ఇప్పుడు వీళ్ళ ముందు అవి మనం ఎందుకంటే ఆ ఇష్యూస్ చెప్తే ఉద్యోగాలు ఏరాము అని ఉద్యోగాలు వేయడానికి వ్యవస్థ కూడా యంత్రాంగం కూడా చాలా రిక్వైర్డ్ ఉంటుంది ఒక పదివేల ఉద్యోగాలు వేయాలంటే ఇప్పుడు నలభై ఐదు రోజులకు గ్యాప్ ఉండాలి మాకు ఉద్యోగానికి ఉద్యోగానికి మధ్యనది డిమాండ్ ఒకటి ఇవి రెండు పరస్పర కాంటా కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది సో అది ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉన్న అంశమే అతి మళ్ళీ ఆ త్వరలో అని పాడడం వాడని కానీ ఆ నోటిఫికేషన్స్ వచ్చేట్టు చేయడమే ఇప్పుడు మా బాధ్యత